Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు నేనైతే చికెన్ పచ్చడి చేయడం చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేనైతే 1 కిలో చికెన్ తీసుకున్నానండి. దీనికి బోను బోన్లెస్ కూడా తీసుకోవచ్చండి చికెన్, అది మీ ఇష్టం. శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలండి. మీకు టైం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కన పెట్టుకోవచ్చండి. దీన్ని పక్కన పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. మసాలా పౌడర్కి ధనియాలు స్పూన్లండి, ఒక స్పూన్ జీలకర్ర, 10 లవంగాయలు, ఒక 5 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను మసాలా పౌడర్కి. ఇవి మనం వేపుకోవాలి. చిటపట్లాడేలాగా వేపుకోవాలండి. వేపుకున్నాక దీన్ని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఆవాలు మెంతులు అయితే లాస్ట్ వేసుకుంటున్నానండి, అవి అయితే మాడిపోతాయని. ఇవైతే మాడకుండా వేపుకోవాలి. పచ్చడి ఉంటే చాలండి, ఇంకా మా ఇంట్లో కూరలతో పని ఉండదు. ఈ పచ్చడి ఇష్టంగా తింటారు. మీకు కూడా చికెన్ పచ్చడి ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి. ఇవైతే ఏగిపోతున్నాయండి, మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఇవి బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మళ్ళీ ఈ గిన్నె పొయ్యి పెట్టుకొని దాంట్లో ఇందా మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. ఈ చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోవాలండి బాగా. ఇందా మనం చికెన్లో ఆయిల్ వేసాం కాబట్టి ఇంక ఇందులో ఆయిల్ వేయట్లేదండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో వచ్చే వేస్ట్ వాటర్ అంతా పోవాలండి. ఎగరబెట్టేసుకోవాలి మొత్తం వాటర్ అంతా. మీకు వెజ్ పచ్చళ్ళు ఇష్టమో నాన్ వెజ్ పచ్చళ్ళు ఇష్టమో కామెంట్ చేయండి. లోపు మసాలా అయితే పౌడర్గా చేసేసుకున్నాను. సార్ చికెన్ చూస్తున్నా, ఇందులో వాటర్ అయితే వచ్చేసినాయండి బాగా. ఇవన్నీ ఎగిరిపోవాలి. చికెన్ ముక్కలు అవ్వకుండా కలుపుకోవాలండి. విడిపోతే చిన్న చిన్న పీసుల్లో బాగోదు పచ్చడి. ఇందులో 5 కాయలు నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. ఇందులో నేనైతే ఒక గిద్ద రసం వచ్చేలా తీసుకుంటున్నాను నిమ్మకాయలు. ఈ నిమ్మకాయ పులుపు కనుక ఇష్టమైతే ఇంకో అరగిద్ద రసం అయితే వేసుకోండి, బాగానే ఉండిద్ది. ఇదైతే ఏగిపోయిందండి, వాటర్ అంతా పోయింది. దీన్ని దించేస్తున్నాను. ఒక కళాయి పెట్టుకుంటున్నాను అండి. కేజీకి పావు కిలో ఆయిల్ పట్టిద్దండి ఈ చికెన్ పచ్చడి మొత్తానికి. కొంతమంది పచ్చడిలో ఆయిల్ అయితే బాగా ఇష్టపడతారండి. కావాలనుకున్న వాళ్ళు ఇంకో 100 గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక మనం ఇందాక ఎగరబెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇందులో ఈ చికెన్ వేసుకొని ముక్కలు అవ్వకుండా కలుపుకుంటూ వేపుకోవాలండి.
చికెన్ ముక్క బాగా ఏగాలండి, అప్పుడే పచ్చడి నిల్వ ఉండిద్ది. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ చాలా thanks అండి. ముక్కలు అయితే ఏగుతున్నాయండి ఎర్రగా. ముక్కలు అవ్వకుండా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ పచ్చడికి శనగ నూనె కూడా వాడచ్చండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. ఆయిల్ అయితే మీ ఇష్టం అండి. ఇవి వేగిపోతున్నాయండి. దీంట్లో ఒక 50 గ్రాములు అల్లం, 50 గ్రాములు చిన్నుల్లిపాయలు పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా బాగా ఎర్రగా వేగాలండి, పచ్చివాసన అంతా పోవాలి. ఈ అల్లం చిన్నుల్లిపాయ బాగా వేగితేనే పచ్చడి రుచిగా ఉండిద్దండి. ఈ పచ్చడిలోకి ఉప్పు కారాలు అయితే గిద్ద కారం గిద్ద ఉప్పు పట్టిద్దండి. కారం తక్కువ తినేవాళ్ళు ఆ కారం తగ్గించేసుకోండి. ఇదైతే ఏగిపోయిందండి, ఎర్రగా వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఈ నూనెలోనే కొద్దిగా ఏగితే కొత్తిమీర పచ్చడి పాడవకుండా ఉండిద్ది. కొత్తిమీర వేసి కలిపేసుకుంటున్నా. కొంతమంది కరివేపాకు కూడా వేస్తారండి, మీ ఇష్టం అది. ఇది వేగాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేయకుండా కారం వేసుకుంటే మాడిపోయిద్దండి, అందుకే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో నేనైతే ఒక గిద్ద కారం అయితే వేస్తున్నాను, ఒక గిద్ద ఉప్పు. ఇందాక చికెన్ కలిపేటప్పుడు వేసాం కదండి, దాంతో కలిపి గిద్ద ఉప్పు అయితే వేస్తున్నాను. అలాగే పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలండి. పొయ్యి మీద ఉంచే కలుపుతున్నాను. ఆ వేడికి కొంచెం లైట్గా పచ్చివాసన పోతాయని బాగా కలుపుకోవాలండి. ముక్కలు మొత్తానికి ఉప్పు కారం అన్నీ పట్టేలా కలుపుకోవాలి. ఈ చలికాలంలో అయితే వేడివేడి అన్నంతో ఈ పచ్చడి తింటే బాగా ఉండిద్దండి. ఇది కలుపుకున్నాక చల్లారాక నిమ్మకాయ రసం కలుపుకోవాలండి. ముందుగా వేసుకుంటే కొంచెం చేదు వస్తుంది. అందరూ Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అంతేనండి, పచ్చడి పూర్తి అయిపోయింది. దీన్ని అయితే ఒక గాజు సీసాలో తీసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చడిని అయితే మనం ఒక గంటలో తయారు చేసుకోవచ్చండి. అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే టేస్టీ టేస్టీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.